భగవద్గీత 13వ అధ్యాయం. క్షేత్రం క్షేత్రజ్ఞుడు. భక్తియోగాన్ని గురించి కృష్ణుడు చెప్పిన విశేషాలు విన్నాడు అర్జునుడు. మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. కేశవ, ప్రకృతి అంటే ఏమిటి? పురుషుడంటే ఎవరు? క్షేత్రం అంటే ఏమిటి? క్షేత్రజ్ఞుడంటే ఎవరు? జ్ఞానం అంటే జ్ఞేయం అంటే ఎలాంటివి? వీటిని గురించి తెలుసుకోవాలని ఉంది. వివరంగా నాకు చెప్పు కృష్ణ. అంతటా కృష్ణుడు మళ్ళీ ఇలా చెప్పడం ప్రారంభించాడు. అర్జున, ఈ శరీరమే క్షేత్రం. క్షేత్రం అంటే దెబ్బ, క్షీణించిపోవడం అని రెండు అర్థాలు. దెబ్బల నుండి రక్షించేది, రోజురోజుకి క్షీణించిపోతూ ఉండేది కాబట్టి ఈ దేహాన్ని క్షేత్రం అంటారు. భూమిలో పంట పండినట్లే ఈ శరీరం అనే క్షేత్రంలో కర్మఫలం సిద్ధిస్తుంది. భోగాదులు అనుభవించడానికై ఆత్మకు క్షేత్రంగా అంటే స్థానంగా ఉంటుంది ఈ శరీరం. ఈ శరీరాన్ని గురించి తెలుసుకున్నవాడు క్షేత్రజ్ఞుడు. అంటే ఈ శరీరం తనకంటే, ఆత్మకంటే వేరైనది అని తెలుసుకున్నవాడు కాబట్టి దేహం వేరు, ఆత్మ వేరు. అలాగే క్షేత్రం వేరు, క్షేత్రజ్ఞుడు వేరు. అర్జున, అన్ని శరీరాలలోనూ లేదా అన్ని క్షేత్రాలలోనూ క్షేత్రజ్ఞుని నేనే. ఈ క్షేత్రాన్ని గురించి, దాని లోపల ఉన్న క్షేత్రజ్ఞుని గురించి విడివిడిగా తెలుసుకోవడమే ఉత్తమమైన జ్ఞానం. ఆ పరమాత్మ అన్ని క్షేత్రాలలో ఒక్కడే ఉంటున్నాడు. బ్రహ్మాది స్తంభ పర్యంతమైన అనేక క్షేత్రాలు ఉపాధుల వల్ల వేర్వేరుగా విభజించబడ్డాయి. అయితే పరమాత్మకి ఈ ఉపాధుల వల్ల వచ్చిన భేదాలు ఏమీ లేవు. ఈ విషయం తెలుసుకో అర్జున. ఈ క్షేత్రం ఏదో, ఎలాంటి ధర్మాలు కలదో, దాని స్వభావం ఎలాంటిదో, అది దేనికి ఆశ్రయమైందో, దాని వికారాలేమిటో, ఏ కారణాల వల్ల, ఏ ప్రయోజనం కోసం అది పుట్టిందో, క్షేత్రజ్ఞుడు ఎలాంటివాడు, అతని స్వభావం, మహిమ ఎలాంటివో సంక్షిప్తంగా చెబుతాను విను. ఈ క్షేత్ర క్షేత్రజ్ఞుల స్వరూప స్వభావాలను గురించి, వీటిని నిర్ణయించే తీరును గురించి మహర్షులు అనేక విధాలుగా చెప్పారు. వేదాలు పలు రకాలుగా చెప్పాయి. అంతేకాదు, ఎలాంటి సందేహాలకి తావు లేకుండా బ్రహ్మసూత్రాలు సహేతుకంగా ఈ విషయాలను వివరించాయి. అర్జున, నేల, నీరు, తేజస్సు, గాలి, ఆకాశం ఇవి పంచభూతాలు. ఇవి క్షేత్రారంభక ద్రవ్యాలు. అహంకారం అనే భూతాది, బుద్ధి అనే మహత్తు, అవ్యక్తమైన ప్రకృతి ఇవి క్షేత్రాన్ని ఆశ్రయించి ఉండే తత్వాలు. శ్రోత్ర, త్వక్కు, చక్షు, జిహ్వ, ఘ్రాణం ఈ 5 జ్ఞానేంద్రియాలు. ఇలా మొత్తం ఇంద్రియాలు 10, మనస్సు 1, దీన్ని కూడా కలిపితే 11. ఇంద్రియార్థాలు శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలని 5. ఇవే పంచతన్మాత్రలు. ఇచ్ఛా, ద్వేషం, సుఖం, దుఃఖం, దేహేంద్రియాది సమూహం, మనోవృత్తి, ధైర్యం ఇవన్నీ క్షేత్రం చేసే కార్యాలు. కాబట్టి క్షేత్ర వికారాలు అని చెబుతారు.
ఇచ్ఛా, ద్వేషం, సుఖదుఖాలు ఆత్మధర్మాలైనా అవి ఆత్మకు క్షేత్ర సంబంధం వల్ల కలిగినవి కాబట్టి క్షేత్ర కార్యాలయ్యాయి, క్షేత్ర వికారాలుగా చెప్పబడుతున్నాయి. ఇలా భేదాలు గల భూత సమూహమైన ఈ శరీరమే క్షేత్రం. ప్రకృతి మొదలుకొని పృథివీ వరకు గల నానా ద్రవ్యాలతో అరబద్ధమై ఇంద్రియాలకు ఆశ్రయభూతమై ఇచ్ఛా, ద్వేష, సుఖదుఖాలనే వికారాలు కలిగి భూత సంఘాత రూపంగా ఉంటూ చేతనుడు ఈ సుఖదుఖాలు అనుభవించడానికి ఆధారంగా ఉండడమే ప్రయోజనంగా కలది ఈ శరీరం. అదే క్షేత్రం. అర్జున, ఇక క్షేత్రకార్యాలైన గుణాలలో ఆత్మజ్ఞానానికి సాధనాలుగా స్వీకరించదలిచిన గుణాలను గురించి చెప్తాను విను. తన్ను తాను పొగడుకోకుండా ఉండడం, గర్వంతో గొప్పవారిని తిరస్కరించకుండా ఉండడం, ధర్మం అనుష్ఠిస్తూ కూడా తన ధర్మాన్ని తాను డంభంతో వెల్లడి చేసుకోకుండా ఉండడం, మనోవాక్కాయ కర్మలతో ఇతరులను హింసించకుండా ఉండడం, ఇతరులు తన్ను హింసించినా సహిస్తూ వారిని క్షమించడం, కుటిలమైన బుద్ధి లేకుండా ఉండడం, ఆత్మజ్ఞానం బోధించే గురువులను అన్ని విధాలా సేవించడం, బాహ్యేంద్రియాలను అంతరింద్రియాలను శుచిత్వంగా ఉంచుకోవడం, దేనికి చలించకుండా ఉండడం, ఆత్మనిగ్రహాన్ని అలవర్చుకోవడం, ఇంద్రియ విషయాలలో ఆశ లేకుండా ఉండడం, అహంకారాన్ని వదిలిపెట్టడం, జనన మరణ జఠారోగ సుఖదుఖాలలోని దోషాలను గురించి యోచించి తెలుసుకోవడం, విషయాలలో అపేక్ష లేకుండా ఉండడం, భార్య, బిడ్డలు, ఇల్లు, ధనధాన్యాదులు వీటి వల్ల కలిగే సుఖదుఖాలు తనవి కాదని తలవడం, ఇష్టమైంది ప్రాప్తించినా అయిష్టమైంది ప్రాప్తించినా ఎల్లప్పుడూ మనస్సుని ఒకే విధంగా ఉంచుకోవడం, సర్వేశ్వరుడైన నా మీదే మనసు లగ్నం చేసి భక్తితో నన్నే ధ్యానిస్తూ ఉండడం, జన సమూహంపై ప్రీతి లేకుండా విజన ప్రదేశంలో ఏకాంతంగా నివసించడం, ఆత్మజ్ఞానంలో నిత్యభావం కలిగి ఉండడం, మోక్షాన్ని పొందడమే ప్రధాన లక్ష్యమని ఎంచి దానిపైనే దృష్టి ఉంచడం, ఇవన్నీ జ్ఞానం అని పెద్దలు చెబుతారు. ఆత్మజ్ఞానానికి సాధనాలు ఇవే. తక్కినవన్నీ అజ్ఞానం, అజ్ఞానానికి హేతువులు. అర్జున, ఇక తెలుసుకోవలసిన విషయం ఏమిటో చెబుతున్నాను విను. తెలుసుకోవలసిందల్లా ఒక్కటే, అది ప్రత్యేగాత్మ స్వరూపం. దాన్ని గురించి తెలుసుకుంటే చావు, పుట్టుక, ముసలితనం మొదలైన దుఃఖాలుండవు. ఆ ప్రత్యేగాత్మకి పుట్టుక లేదు కాబట్టి చావు కూడా లేదు. నిరతిశయమైన పరబ్రహ్మం అదే, అదే మోక్షప్రాప్తిని కలిగించేది. ఆ పరబ్రహ్మ మొదలు లేనిది, అన్నిటికన్నా శ్రేష్టమైనది, వేదవిహితమైనది. అది సత్తు కాదు, అసత్తు కాదు, ఈ రెంటికన్నా విలక్షణమైనది. అపరిశుద్ధమైన ఆత్మస్వరూపం లేదా ఆ పరబ్రహ్మం అన్ని దిక్కులా చేతులు, కాళ్ళు, కళ్ళు, తలలు, ముఖాలు, చెవులు కలదై ప్రపంచం అంతా వ్యాపించి ఉన్నది. అది సకల ఇంద్రియ వ్యాపారాలచే ప్రకాశించేదానిలాగా ఉన్నా కూడా ఏ ఇంద్రియ వ్యాపారాలతో సంబంధం లేనిది. సకల జగత్తును ధరించినదైనా దేనికి అంటకుండా ఉండేది. త్రిగుణాత్మకం లేనిదైనా కూడా సత్వరజస్తమో గుణాలను అనుభవించేది.
అర్జున, ఆ బ్రహ్మం సకల చరాచరులందు లోపల బయట కూడా ఉంటుంది. కానీ రూపం అత్యంత సూక్ష్మమైనది కాబట్టి తెలుసుకోవడానికి శక్యం కానిది. అది అజ్ఞానానికి ఎంతో దూరంగా, జ్ఞానానికి ఎంతో దగ్గరగా ఉంటుంది. అర్జున, ఆ బ్రహ్మం విడగొట్టడానికి వీలులేనిది. అయినా జీవకోటి అన్నిట్లోనూ విడగొట్టబడిన దానిలాగా ఉంటుంది. సకల భూతాలను భరించేది, గ్రహించేది, మళ్లీ మళ్లీ పుట్టించేది అదే. అర్జున, ఈ ఆత్మస్వరూపం ఉన్నదే, ఇది దీపం. సూర్యుడు, మణి మొదలైన ప్రకాశాలకు సైతం ప్రకాశమైంది. అజ్ఞానానికి వ్యతిరేక్తమైనది, జ్ఞానంతోనే దర్శించదగినది, సమస్త ప్రాణుల హృదయాల్లోనూ ప్రకాశిస్తూ ఉండేది. అర్జున, క్షేత్రం అంటే ఏమిటో, జ్ఞానం అంటే, జ్ఞేయం అంటే ఏమిటో నీకు సూక్ష్మంగా చెప్పాను. నేనిప్పుడు చెప్పింది చక్కగా అవగతం చేసుకున్న నా భక్తుడు నా స్థానమైన మోక్షానికి అర్హుడవుతున్నాడు. ఇక వేర్వేరు స్వభావాలు గల ప్రకృతి పురుషుల అంటే క్షేత్రం క్షేత్రజ్ఞ సంసర్గాన్ని గురించి, ఆ సంసర్గం వల్ల అది చేసే పనులలో గల భేదాన్ని గురించి చెప్తున్నాను విను. ప్రకృతి పురుషుడు లేదా క్షేత్రం క్షేత్రజ్ఞుడు ఇవి అనాదిగా ఒకదానితో ఒకటి సంబంధం కలిగినవి. మనస్సుకి బుద్ధికి కలిగే వికారాలు, సత్వరజస్తమో గుణాలు ఇవన్నీ మూల ప్రకృతి వల్ల కలిగినవే. వికారాలు గల ప్రకృతియే పురుషుడికి లేదా క్షేత్రజ్ఞుడికి బంధహేతువు. అదే అమానిత్వాది గుణాలనే వికారాల వల్ల పురుషునికి లేదా క్షేత్రజ్ఞుడికి మోక్ష హేతువు కూడా. ప్రకృతికి మాయ అని కూడా పేరు. కార్యం శరీరం, కారణం జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. ఈ ఇంద్రియాలు చేసే పనులన్నింటికీ పురుషుడు లేదా క్షేత్రజ్ఞుడు అధిష్ఠించి ఉన్న ప్రకృతియే హేతువు. అంటే యోగ సాధనాలైన క్రియలు పురుషాధిష్టమైన క్షేత్ర రూపంలో పరిణమించిన ప్రకృతిని ఆశ్రయంగా చేసుకున్నాయన్నమాట. పురుషుడికి కర్తృత్వానికి కారణం శరీరాన్ని అధిష్ఠించే ప్రయత్నమే. ప్రకృతిలో సంసర్గం పొందిన పురుషుడే సుఖదుఖాల భోక్త కావడానికి హేతువు. అంటే సుఖదుఖ అనుభవాలకు ఆశ్రయమైనవాడు. అర్జున, క్షేత్రజ్ఞుడనే పురుషుడు క్షేత్రం అనే ప్రకృతి అందు ఉంటున్నాడు. అలా ఉంటూ ప్రకృతి వల్ల పుట్టిన గుణాలని అంటే సుఖదుఖాలని అనుభవిస్తున్నాడు. ఈ పురుషుడికి సుఖదుఖ రూపాలైన గుణాలలో ఆసక్తి ఉండడం వల్ల పుణ్యపాప సంబంధమైన యోనులందు జన్మలెత్తడానికి కారణమవుతున్నది. క్షేత్రం అంటే దేహంతో ఉంటున్న క్షేత్రజ్ఞుడనే పురుషుడు తన సంకల్పం, ప్రేరణ మొదలైన వాటిలో దేహానికి ప్రవృత్తి కలిగిస్తూ దానిని నియమిస్తూ ఉన్నాడు. అలాగే దాన్ని భరిస్తున్నాడు, గుణదోషాలను చూస్తున్నాడు, ఆమోదిస్తున్నాడు, దానికి శేషి అవుతున్నాడు. ఇలా దేహాన్ని నియమించి భరించి దేహానికి శేషిగా ఉన్నందున దేహేంద్రియాలకు మనస్సుకి అతనే ఈశ్వరుడు, పరమాత్మ అవుతున్నాడు.
అర్జున, ఎవడైతే క్షేత్రజ్ఞుడైన పురుషుని లేదా జీవుని ఇప్పుడు నేను చెప్పినట్లుగానే తన్నుగాని క్షేత్రం అనే ప్రకృతిని నేను చెప్పినట్లుగా ఆ స్వభావాలు గల అవిద్యగాను తెలుసుకుంటాడో వాడు ఆ స్వభావంతో ప్రవర్తించినప్పటికీ మళ్ళీ జన్మ ఎత్తడు. ఈ జన్మలో జ్ఞానం కలగడానికి పూర్వం చేసిన కర్మలు, జ్ఞానం కలిగిన తర్వాత చేసిన కర్మలు, గడిచిన అనేక జన్మలలో చేసిన కర్మలు అన్నీ జ్ఞానం వల్ల నశిస్తాయి. ఈ జన్మకు కలగజేసిన కర్మలు మాత్రం జ్ఞానం కలిగిన తర్వాత కూడా శరీరాన్ని నిలబెడతాయి. కొందరు యోగ పరిపాకం వల్ల శరీరంలో ఉన్న ఆత్మని మనస్సుని ధ్యానయోగంతో తెలుసుకుంటారు. తమలో అంతర్గతంగా ఉన్న పరమాత్మని చూడగలుగుతారు. యోగసిద్ధి లేని మరికొందరు జ్ఞానయోగంతో మనస్సును యోగానికి తగినట్లుగా మలుచుకుని ఆత్మను దర్శిస్తారు. జ్ఞానయోగంలో అధికారం లేని ఇంకా కొందరు అధికారం ఉన్నా సులభోపాయం వాంఛించేవారు కొందరు నిష్కామమైన కర్మయోగంతో మనస్సుని యోగయోగ్యంగా చేసుకుని పరమాత్మని సందర్శించగలుగుతారు. మరికొందరు ఆత్మదర్శన సాధనాలైన కర్మయోగాదులను ఎరుగనందువల్ల అధికారం లేనివాడై తత్వజ్ఞులైన ఇతర జ్ఞానుల వారు ఉపదేశం పొంది కర్మయోగాదులను అనుష్ఠిస్తూ ఆత్మను ఉపాసిస్తారు. చివరకు వారు కూడా ఆత్మసాక్షాత్కారం పొంది మృత్యురూపమైన సంసారాన్ని దాటగలుగుతున్నారు. వారికి కూడా మళ్ళీ జన్మ ఉండదు. అర్జున, లోకంలో సకల ప్రాణులు చరాచర వస్తువులన్నీ ఎన్నిసార్లు పుడుతున్నావో అంతవరకు క్షేత్ర క్షేత్రజ్ఞులైన ప్రకృతి పురుషుల పరస్పర కలయిక ఉంటుంది అని తెలుసుకో. అంటే ఈ రెండూ చేరి ఉండడం వలనే ప్రాణికోట్లు పుడుతున్నాయి, కానీ ఒకదాన్ని ఒకటి విడిచి ఉండడం వల్ల కాదు. ఈ విధంగా చిత్తు అచిత్తు ఒకదానితో ఒకటి కలిసి భూతజాలంగా పరిణమిస్తున్నాయి కదా. ఆ భూతాలలో కనబడే ఆయా దేహాల విషమాకారాలకు వేరుగా ఆయా దేహేంద్రియ మనస్సులకు పరమేశ్వరుడిగా నెలకొని ఉన్న ఆత్మ అంతటా జ్ఞాతరూపంలో ఉండడం వల్ల సమానాకారం కలదని, మాయారూపకమైన ఈ దేహాదులు నశించినా అది నశించక శాశ్వతంగా ఉంటుందని ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడే నిజంగా తెలిసినవాడు. అంతటా ఒక్కటే నిండి ఉన్న ఆత్మను ఎవడు చూస్తున్నాడో వాడే తెలిసినవాడు. ఆత్మలు అనేకం ఉన్నట్టు చూచేవారు చూచేవారు కాదు, తెలిసినవారు కాదు. తెలిసినవాడు అన్ని ప్రాణులలో అంతర్గతంగా ఉన్న పరమాత్మ ఒక్కడేనని తెలుసుకున్నాడు కాబట్టి తనలో ఉన్న పరమాత్మని హింసించడు, దుఃఖపెట్టడు. అంటే సంసారం నుండి అతన్ని విముక్తి పొందిస్తాడు. ఆ విధంగా మోక్షం పొందుతాడు. తెలియనివాడు అంటే అజ్ఞాని. ఆత్మ కాని శరీరాన్ని ఆత్మగా గ్రహిస్తాడు. పాపపుణ్యాలు చేసి దాన్ని చెడగొడతాడు. మరొక కొత్త శరీరాన్ని గ్రహించి దాన్ని కూడా పాడు చేసి మరొకటి స్వీకరిస్తాడు. ఇలా అజ్ఞానం వల్ల ఆత్మ కాని దాన్ని పుణ్యపాపాలతో నశింపచేస్తాడు.
అర్జున, ప్రతి పని కూడా ప్రకృతి సంబంధం వల్లనే కలుగుతున్నది. ప్రకృతి సంబంధమైన గుణాల వల్లనే చేయబడుతున్నది. ఈ విషయం ఎవరైతే తెలుసుకుంటున్నాడో వాడు తనలో అంతర్గతంగా ఉన్న క్షేత్రజ్ఞుణ్ణి ఉపాధిరహితునిగా తెలుసుకుంటున్నాడు. దేవతలు, మనుష్యులు, జంతువులు మొదలైన సమస్త భూతాలు ప్రకృతి పురుషులనే రెండు తత్వాల వల్ల రూపొందినవే. ఈ భూతాలలో కనిపించే దేవత్వం, మనుష్యత్వం మొదలైన గుణభేదాలన్నీ ప్రకృతి తత్వం వల్ల వచ్చినవే కానీ ఆత్మకు లేవని ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడు పరబ్రహ్మస్వరూపుడవుతున్నాడు. అర్జున, ఈ పరమాత్మ శరీరాల్లో ఉన్న ఆరభ్యుడు కానందువల్ల నాశనం లేనివాడు. మొదలుంటే కదా తుది ఉండేది. సత్వాది గుణాలు లేనివాడు కాబట్టి ఇతను కర్మలు తాను చేయడు. కర్మ చేయనప్పుడు కర్మఫలం అనుభవించే ప్రసక్తి లేదు కదా. అందువల్ల జ్ఞాననిష్ట గల పరమహంసలకి కర్మలలో అధికారమే లేదు. అర్జున, నీవు అలాంటి జ్ఞాననిష్ట గల పరమహంస అయ్యే వరకు నిష్కామకర్మ చెయ్యాలి. చూడు అర్జున, ఆకాశం సమస్త వస్తువులతో కలిసి ఉన్నదే అయినా సూక్ష్మరూపం కలది. అందువలనే అది ఏ వస్తువు స్వభావంతోనూ ఏ విధంగానూ సంబంధం లేకుండా దేనిని అంటకుండా ఉంటున్నది. అలాగే క్షేత్రజ్ఞుడైన పురుషుడు క్షేత్రాలైన శరీరాల్లో ఉన్న కర్మలతో సంబంధం లేనివాడు, కర్మలు అంటనివాడు ఒక్కడే. ఒక సూర్యుడు సమస్త ప్రపంచాన్ని ప్రకాశింపచేస్తున్నాడు. అలాగే క్షేత్రజ్ఞుడైన పురుషుడు అన్ని క్షేత్రాలను అంటే అన్ని శరీరాలను ప్రకాశింపచేస్తున్నాడు. అర్జున, క్షేత్రం అంటే ఏదో, క్షేత్రజ్ఞుడు అంటే ఎవడో, ఈ రెండింటికి గల భేదం ఏమిటో వివరంగా చెప్పాను కదా. భూతాలు, ప్రకృతి వీటి స్వభావం తెలియచేశాను కదా. జ్ఞానదృష్టితో వీటిని తెలుసుకున్నవాడు నిస్సందేహంగా పరబ్రహ్మను పొందుతున్నాడు అని ముగించాడు కృష్ణ భగవానుడు.